లోపలికి రా మావయ్య.
పర్వాలేదు, తర్వాత వస్తాను. పద, టౌన్ దాకా వెళ్ళొద్దాం.
టౌనుకా? ఎందుకు మావయ్య?
ఎందుకో చెప్తేనే వస్తావా?
అయ్యయ్యో, అలాంటిదేం లేదు మావయ్య. అమ్మ బయటికి వెళ్ళింది, ఇల్లు గొళ్ళెం పెట్టొస్తాను.
సరే త్వరగా రా.
వెళ్దాం మావయ్య.
నన్ను తీసుకెళ్ళరా.
నువ్వెక్కడికి వస్తావరా?
పాప మావయ్య, తన్నే రాని.
సరేరా.
నువ్వు కిందకి దిగు.
ఎందుకురా?
దిగు చెప్తాను. అన్న కూర్చున్నట్టు కూర్చో.
సరే కూర్చో. కస్తూరి, గట్టిగా పట్టుకో.
సరే మావయ్య.
కస్తూరి, ఇక్కడ నీకేం కావాలో తీసుకో, డబ్బుల గురించి ఆలోచించొద్దు, సరేనా?
సరే మావయ్య. మావయ్య బావుందా?
నాకు నచ్చింది, బాగుంది.
నీకు నచ్చిందారా?
బాలేదు.
బాలేదా? మావయ్య ఇది బావుందా?
అదంత బాలేదు.
ఏంట్రా
బాలేదు.
బాలేదా? పోన్రా, మీ ఇద్దరికి నేనేం సెలెక్ట్ చేసినా నచ్చడం లేదు, మీరే సెలెక్ట్ చేయండి.
కూర్చో.
కూర్చోరా.
అక్క, మీరే 10 చీరలు తీసేవండి.
ఈ కలర్ కాస్త బ్రైట్గా ఉంది మావయ్య, ఇదొద్దు మావయ్య.
బాలేదా? సరే ఇంకో చీర చూడు. ఆ బ్లూ చూడు, ఎలా ఉంది?
ఈ రంగు నాకు బానే ఉంటుంది.
చాలా బాగుంది.
బావుందా
బాగుంది, నాకు బాగా నచ్చింది.
కమల్? నీకు నచ్చిందా
నచ్చలేదు.
మావయ్య? ఇది నాకు నచ్చింది, నీకు నచ్చిందా?
ఓ నచ్చింది.
రే కమల్, నీకు నచ్చిందా?
వీడొకడు, వీడి గురించి నువ్వే పట్టించుకోవద్దు. నీకు బాగుంది, ఈ చీర తీసుకుందాం. ప్యాక్ చేసేవండి.
సరే మావయ్య. మావయ్య, నువ్వు నాకు చీర కొనిపెట్టావు, నాకు కోరికుంది, నీకో షర్ట్ కొనిపెట్టనా?
నిజంగానా? సరే.
అక్క, ఈయన సైజ్కో షర్ట్ చూపించు.
సరేమ్మా.
ఇది బాగుంటుంది.
ఇదెలా ఉంది మావయ్య?
నాకు నచ్చలేదు.
షర్ట్ని నేనే సెలెక్ట్ చేస్తాను. మావయ్య, ఇది నీకు, ఇది డాక్టర్ గారికి. ఎందుకు మావయ్య అలా చూస్తున్నావు? డాక్టర్ గారికి మనం తప్పింకెవరూ లేరు కదా మావయ్య. మనమేగా ఆయన్ని చూసుకోవాలి.
తాతయ్య, కొట్టికి తీసుకెళ్లి కేక్ కొనిస్తానన్నావు కదా, ఎప్పుడు కొనిస్తావు?
సాయంత్రం కొని పెడతానమ్మా.
అదంతా కుదరదు, నాకు ఇప్పుడే కావాలి. కావాలి, కొనివ్వు తాతయ్య.
వద్దమ్మా, నొప్పిగా ఉందమ్మా, వదిలేరా, నొప్పిగా ఉంది, గొంతు నొప్పిగా ఉంది, వదిలేయమ్మా, నీ కొనిపెడతానుగా, నా మాట నమ్ము, వదిలమ్మా, వదిలేయమ్మా, పాప పాప వదిలేయమ్మా, కొనిపెడతానంటున్నానుగా,
కొనివ్వు తాతయ్య. ఈ మోసం చేశావంటే పిసికేస్తాను. ఇప్పుడు కొనిస్తావా? ఇప్పుడే కొనివ్వు, లేదంటే వదలను.
ప్రియా ప్రియా, ఏంటమ్మా
వదిలేయమ్మా.
కొనివ్వు, నన్ను వదలండి.
ఇది? కిందకి దిగు. ఏంటన్నా ఇది? ఏంటి ఆటలు? జరగకూడదు ఏదైనా జరిగితే?
రే పాండు, ఊరికే ఆడుకుంటున్నావు, పాడు చేసావు కదరా.
ఊరికేనా?
చిన్నపిల్ల ఇలా చేస్తే నేను చచ్చిపోతానా?
అయ్యో తాతయ్య, నీకు ఏ విషయం తెలియలేదు. దీంతో గట్టిగా లాగితే చచ్చిపోతారు.
లేదమ్మా, దీనివల్ల ఎవరు చనిపోరమ్మా.
అయ్యో తాతయ్య, ఇలాగే డాక్టర్ మావయ్య, మురళీ మావయ్య దీంతో లాక్కుంటూ ఆడుకుంటూ ఉన్నారు. అందుకే డాక్టర్ మావయ్య చనిపోయారు.
చూశారన్నా, నేనప్పుడే అనుకున్నాను వాడే హంతకుడని. చిన్నపిల్ల నిజం చెప్పింది కదా, ఇప్పుడేమంటారు?
లేదు పాండు, మురళి అలాంటి పనులు ఎప్పుడు చేయడు.
ఎందుకనరు? నలా మాంసం అమ్ముకునేవాడైతే హంతకుడు. వాడు వడ్డీకి మారిస్తే మంచోడా?
అలా కాదు పాండు, ఏది తెలుసుకోకుండా నిర్ణయం రాకూడదు.
వాడు మంచోడ్లా కనిపించాలనే ఒకే రోజులో పెళ్లికి ఒప్పుకుని మరుసటి రోజు హత్య కూడా చేశాడు. ఊరికి సంబంధించి వాడు మంచోడు అంతే కదా?